డిసెంబరు 26వ తేదీన నాగయ్య వర్మ గారిని ఘనంగా వర్ధంతిని నిర్వహించారు.
వాయిస్ కదా.
మెడికల్ కుటుంబ పూర్తి చేద్దాం సార్.
ఓకే. ఈరోజు మైలా నాగయ్య వర్మ గారి 53వ వర్ధంతిని జరుపుకుంటా ఉన్నాం. నాగయ్య వర్మ గారు ఆనాటి భీమవరం తాలూకా తోకతిప్ప గ్రామంలో ఆయన జన్మించారు.
అది పాత
ఆయన ఉన్నత విద్యావంతుడు, అలాగే మెడికల్ డిపార్ట్మెంట్లో ఆయన ఉద్యోగం కూడా చేసేవారు. తర్వాత కమ్యూనిస్ట్ పార్టీ వైపు, సిపిఎం వైపు ఆకర్షింపబడి ఆనాటి భీమవరం తీర ప్రాంతంలో, అంటే ముఖ్యంగా గొలవాన్ తిప్ప, తోకతిప్ప కానీ, కొత్త పోసలమూరు కానీ, దొంగపండి కానీ, లేదు ఈనాటి కాళ్ళమండలంలో ఉన్నటువంటి మాలవాని తిప్ప, కలవపూడి ప్రాంతంలో వేలాది ఎకరాల బంజర భూములు, ప్రభుత్వ భూములు ఉండేవి. కానీ స్థానికులుగా ఉన్నటువంటి మత్స్య కార్మికులకు కానీ, ఇంకా ఇతర పేదలకు కానీ వాళ్ళ చేతిలో ఎటువంటి భూమి లేక వలసలు పోవడమో, లేదు పస్తులు ఉండడమో, లేదు ఆహారం కోసం కూడా అనేక ఇబ్బందులు పడే ఆ రోజుల్లో పేదల చేతుల్లోకి భూమి వస్తే తప్ప వాళ్ళ జీవితాలు బాగుపడవని కమ్యూనిస్ట్ పార్టీ ఇచ్చినటువంటి పిలుపులో నాగయ్య వర్మ గారు కూడా ఆ రోజున అగ్రభాగాన ఉన్నారు. బంజర భూముల్ని పేదలకు పంచాలి, భూస్వాముల ఆక్రమణలో ఉన్న భూముల్ని పేదలకు ఇవ్వాలన్న ఉద్దేశంతో పెద్ద ఎత్తున ఆ రోజున భూ పోరాటం జరిగింది. వేలాది ప్రజలు ఆ భూ పోరాటంలో కూడా పాల్గొనడం జరిగింది. అయితే 1971 డిసెంబర్ 26వ తారీఖున నాగయ్య వర్మ గారిని భూ సమస్య మీద మాట్లాడుకుందాం, పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి కలవపూడి ప్రాంతంలోని భూస్వాములు చర్చలకు ఆహ్వానించి పథకం ప్రకారంగా మోసపూరితంగా నాగయ్య వర్మ గారి మీద దాడి చేసి ఆ రోజున హత్య చేయడం అన్నది జరిగింది. అంటే ప్రజల కోసం, పేదల కోసం ఉన్నత విద్యావంతుడైనటువంటి నాగయ్య వర్మ గారు ప్రాణత్యాగం అన్నది చేయడం జరిగింది. నాగయ్య వర్మ గారు ప్రాణత్యాగం తర్వాత ప్రభుత్వంలో కదలికొచ్చి వందలాది వేలాది ఎకరాలని పేదలకి భూ పంపిణీ అన్నది చేయడం జరిగింది. ఆ రకంగా కమ్యూనిస్టు ఉద్యమంలో రక్త తర్పణ ద్వారా, ప్రాణత్యాగాల ద్వారా పేదలకి భూములు కూడా దక్కడం జరిగింది. ఈ రకంగా కమ్యూనిస్ట్ పార్టీ అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఈ భూ సమస్య మీద అనేక ఉద్యమాలు చేపట్టింది. మరి ఈ రోజున ఇళ్ల స్థలాలు ఇస్తున్నారన్నా, పేదలకు భూములు పంచుతున్నారన్నా కమ్యూనిస్ట్ పార్టీ ఒక ఎజెండాగా ప్రజల్లోకి తీసుకొచ్చింది కాబట్టి ఆ రకమైనటువంటి భూ పంపిణీ జరిగింది. ఇటువంటి ప్రజల కోసం ప్రాణత్యాగం చేసినటువంటి నాగయ్య వర్మ గారు చిరస్మరణీయుడు, ధన్యజీవి. ఆయనకి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. అంతేకాకుండా నాగయ్యవర్మ గారి పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేశాం. అలాగే భీమవరం టౌన్లో సుందరయ్య గారి భవనంలో ఆయన పేరు మీద ఒక జనరిక్ మెడికల్ షాప్ కూడా రన్ చేస్తూ ఉన్నాం. అలాగే ఉచిత మెడికల్ క్యాంపులు, అలాగే వైద్య సహాయం కూడా అందించడం జరుగుతూ ఉంది. అంటే నాగయ్యవర్మ గారి స్ఫూర్తితోటి ఇటువంటి సేవా కార్యక్రమాలు, అలాగే ప్రజల తరపున ఉద్యమ కార్యక్రమాలు కూడా నిర్వహిస్తా ఉన్నాం. అంచేత ఘనంగా మరొకసారి నాగయ్యవర్మ గారికి సందర్భంగా ఘన నివాళులు అర్పిస్తా ఉన్నాం.
సాధిస్తాం, సాధిస్తాం నాగయ్యవర్మ గారి ఆశయాలను. సాధిస్తాం, సాధిస్తాం నాగయ్యవర్మ గారి ఆశయాలను. జోహార్ అమర వీరులకు, జోహార్ అమర వీరులకు.